సింగరేణి మండలంలోని కారేపల్లి ప్రాథమిక పాఠశాలకు వస్తున్న విద్యార్థులకు special officer Naveen Babu, M P D O Surendra, M E O Jayaraju పుష్పగుచ్చాలు ఇచ్చి విద్యార్థులకు పూలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభమైన బడిబాట కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని విద్యార్థుల సంఖ్య పెంచాలి అని, ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యతో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా విద్యా బోధన, ఏఎక్స్ఎల్ కంప్యూటర్ విద్యా బోధన, ఉచిత ఏకరూప దుస్తులు, ఉచిత పాఠ్యపుస్తకాలు, మధ్యాహ్న భోజన పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని సూచించారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులందరికీ టై, బెల్ట్ కావాలి అని సూచన చేశారు. ఆ సూచనకు స్పందించిన కారేపల్లికి చెందిన అడ్వకేట్ మొహమ్మద్ నజీర్ పాషా, ఎమ్మెల్యే ముఖ్య అనుచరుడు మేదరి టోనీ, జిల్లా నాయకులు సురేందర్ మణియార్ విద్యార్థులకు టై, బెల్టులు కొనడానికి విరాళాలు ఇచ్చారు.
ట్రైబల్ వెల్ఫేరు, కేజీబీవి ఇట్లా ప్రతి ఒక్కటి కలుపుకొని మనకు ఈ మండలం లోపలనే సింగరేణి మండలంలో ఎనభై మూడు స్కూల్స్ ఉన్నాయి. ఎనభై మూడు స్కూళ్ళకు కూడా రెసిడెన్షియల్ స్కూళ్ళ లోపల అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి భోజనం కానీ భోజన నాణ్యత ఉంటుంది, నాణ్యత లేకపోతే ఇన్స్పెక్షన్స్ ఉంటాయి. మాకు ప్రతిసారి లాస్ట్ ఇయర్ లోపల ప్రతి వీక్ కూడా మేము ఆ మండల స్థాయి అధికారులు అందరము హాస్టల్స్ తనిఖీ చేశాం. ఏ విధంగా వాళ్ళు భోజనాలు పెడుతున్నారు, వాళ్ళ చదువు ఏ విధంగా చెప్తున్నారు, శుభ్రంగా ఉన్నాయా లేవా, టాయిలెట్స్ కడుగుతున్నారా లేదా, టాయిలెట్ లోపల ఏమైనా ఇబ్బంది అవుతుందా అనే విషయాన్ని మేము ఎప్పటికప్పుడు కలెక్టర్ గారికి నివేదించడం జరిగింది రూపం ద్వారా. కాబట్టి ఈ సంవత్సరం కూడా అదేవిధంగా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ వచ్చేసాయి. ప్రతి శుక్రవారం నాడు మేము ప్రైమరీ స్కూల్స్ కానీ అంగన్వాడీ స్కూల్స్ కానీ తప్పనిసరిగా ఇన్స్పెక్షన్ చేస్తూ దాంట్లో ఉన్నటువంటి సౌకర్యాలు ఏంటి, లేని ఏమున్నాయి, లేకపోతే మనం ఏ విధంగా వాళ్ళను మనం కల్పించాలి, ఫైనాన్స్ కాకుండా కూడా ఓన్లీ ఫైనాన్స్ లేకుండా ఏమైనా కల్పించగలుగుతామా, అటువంటివి కూడా మనం చూస్తూ వాళ్లకు సౌకర్యాలు కల్పించకు ప్రభుత్వం వారు ఆదేశాలు జారీ చేశారు ఆల్రెడీ.
ప్రభుత్వ పాఠశాలలు ఉంటే అమ్మ అమ్మ దగ్గరికి ఎప్పుడైనా రావచ్చు. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి. ఇంకొక వ్యక్తి.
ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది అంటానికి మీకు బెస్ట్ ఎగ్జాంపుల్స్ ఈ డయాస్ మీద ఉన్న వాళ్ళందరూ. మేమందరం గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్న వాళ్ళమే. ఆ రోజుల్లో ప్రైవేట్ స్కూల్ లేదా అంటే కాదు, ప్రైవేట్ స్కూల్ ఉన్నాయి. మా నాన్నగారు కూడా టీచరే. టీచర్ల పిల్లలు ఈరోజు ఆ రోజైనా ఆర్థికంగా ఉండక కాదు, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్. సో ఇక సబ్జెక్ట్లోకి వెళ్తే, గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా విద్య మీద ఫోకస్ చేసి వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, అమ్మబడి బాట కావచ్చు, స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చరు బల్లాలు ఇవ్వటం కావచ్చు. మీరు ఏ స్కూల్లోనైనా ప్రైవేట్ స్కూళ్ళలో చూడండి, నాలుగు అంతస్తుల బిల్డింగులు, గాలి ఆడదు, వెలుతురు సరిగా ఉండదు, పిల్లలు ఆడుకోవటానికి ఉండదు, చక్కగా మనం పోతే మాట్లాడటానికి ఉండదు టీచర్లతో. ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్స్, చక్కటి బొమ్మలు, బొమ్మలు చూస్తుంటేనే పిల్లలకి అర్థమయ్యే విధంగా ఏ విధంగా బోధించాలనేవన్నీ కార్యాచరణ తీసుకొని పిల్లలకు కావాల్సిన వసతులు మిడ్ డే మీల్స్కి వస్తే ఇందాక అన్నారు ఒకటే రకం భోజనం ఉండేది అని. మెనూ ప్రకారంగా మనం పిల్లలకి పౌష్టికాహారం అందిస్తున్నాం. కలెక్టర్ గారు చొరవ తీసుకొని పౌష్టికాహారంలో కరివేపాకు, మునగాకు లాంటివి, లేదు అన్నంలో మిరియాలు వేయటం, ఇలాంటి విషయాల్లో చొరవ తీసుకొని పిల్లలకి ఎడ్యుకేషన్తో పాటు హెల్త్, మానసిక దృఢత్వం, వాళ్ళకి పోటీతత్వం ఎలా పెంచాలి అనేది ఆలోచించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇంగ్లీష్ మీడియాన్ని ఈ సంవత్సరం ఆల్రెడీ ఇంట్రడ్యూస్ చేశారు. మనకు మొత్తం మీద ఎనభై మూడు స్కూల్స్ మన సింగరేణి మండలంలో ఉంటే, అసలు నేను అందరినీ ఈ బడిబాటలో పాల్గొన్న అందరినీ ఒక విషయంలో అభినందించాలనుకుంటున్నా. రెండు వందల నలభై ఐదు కొత్త ఎన్రోల్మెంట్స్ మన మండలంలో జరిగినాయి ఈ రోజుకు మాత్రమే. ఇది ఈ రోజుకు మాత్రమే. ఇంకా మనం పంతొమ్మిదవ తారీఖు వరకు బడిబాట కార్యక్రమాన్ని డోర్ టు డోర్ చేసుకుంటున్నాము. ఈ విధంగా బడిబాటలో ఒకటే పిల్లలకి తల్లిదండ్రులకి ఉన్నటువంటి అపోహలు అపోహలు తొలగించాలనేదే బడిబాట యొక్క ఉద్దేశం. మనము గవర్నమెంట్ ఇంత ప్రతిష్టాత్మకంగా పిల్లల భవిష్యత్తు గురించి తీసుకునే కార్యాచరణ విషయాలు అనేవి పిల్లల తల్లిదండ్రుల వరకు చేరువేసి వాళ్ళకి ఉత్తమమైన విద్యని, జ్ఞానాన్ని అందించాలనేది ఈ బడిబాట యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమంలో స్కూళ్ళని, స్కూల్లో ఉన్న వసతులు, ఆడపిల్లలకి సపరేట్ టాయిలెట్స్, ఎవరికి ఇంతకుముందు స్కావెంజర్స్ ఉండేవాళ్ళు కాదు, ఇప్పుడు స్కావెంజర్స్ కూడా ట్రైనింగ్ ఇచ్చి ట్రైన్డ్ స్కావెంజర్స్ని స్కూల్కి ఒకళ్ళని అలాట్ చేయడం జరిగింది. Sanitary pads usage, disposal of sanitary pads, ఆడపిల్లలు ఆడకూతుర్లు వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా తీసుకునే చర్యల దగ్గర నుంచి మధ్యాహ్న భోజనం విషయం గురించి, అదే కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు సంబంధించి యాభై మంది పిల్లలు దాటిన ప్రతి స్కూల్లో ఐదు సిస్టమ్స్ ఒక ట్యాబ్ ఇచ్చేసి వాళ్ళకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇన్వాల్వ్ చేసి ఆ యాప్లో రకరకాల యాప్స్ నేర్చుకోవడానికి చేస్తూ వాళ్ళకి వారంలో రెండు రోజులు స్టాఫ్ వచ్చేసి పిల్లలకు చెప్తా ఉంటారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్కూల్ సిబ్బంది టీచర్లు ఎవరైతే ఉంటారో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇన్వాల్వ్ చేస్తూ పిల్లలకు బోధించేదానికి వేరే సౌకర్యాలు తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా ఆల్రెడీ పిల్లలకి నోట్బుక్స్ ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఏకరూప దుస్తులు అంటాము, యూనిఫామ్స్, టెక్స్ట్ బుక్స్ ఈరోజు మనం ఆల్రెడీ అందుబాటులో ఉన్నవి. ఈరోజు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం పెట్టుకుంటున్నాము. మండలంలో కొత్తగా రెండు స్కూళ్ళు తెరవడం జరిగింది. కొత్త తండా ఒకటి, గంగారం తండా. పిల్లల్ని కొత్తగా ఆ స్కూల్లోకి ఎన్రోల్ చేద్దామని ఈ రోజుకి ఈ రోజే నాలుగు అడ్మిషన్స్ కొత్త తండా స్కూల్లో జరగడం జరిగింది. కొత్తగా పిల్లలు వాళ్ళ కోసం తెరిచిన స్కూల్లో నలుగురు పిల్లలు ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. ఈ బడిబాట ప్రోగ్రామ్ అయ్యే వరకు ఇందాక ఎంఈఓ గారు చెప్తున్నారు, కనీసంలో కనీసం ఒక ముప్పై మంది పిల్లలు అక్కడికి వచ్చేదానికి ఛాన్స్ ఉందని చెప్పని అంటున్నారు. ఈ విషయంలో ఎంఈఓ గారిని, అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయుల్ని, వాళ్ళందరినీ అభినందిస్తున్నాము. ఫైనల్గా పిల్లలు తల్లిదండ్రుల్ని కోరేది ఒకటే, ఇందాక అన్నట్లు అమ్మ అమ్మ అని ఎట్లయితే మనకి స్వతంత్రం ఉంటుంది. మన స్కూల్లో, మన ఊర్లో, మన బడిలో స్వతంత్రం ఉంటుంది. ఎక్కడో రెసిడెన్షియల్లో జాయిన్ చేస్తే మన పిల్లల్ని చూద్దామని వెళ్తే రానిస్తారా? ఇది టైం కాదు, విజిటింగ్ టైంలో రమ్మంటారు. ఐసీయూలో ఉన్న పేషెంట్ చూడాల్సిన పరిస్థితి. ఇది విజిటింగ్ అవర్స్లో రావాలంటే మీరు, ఇది కాదు మీరు వచ్చేదానికి అని అంటారు. సో ఇక్కడ మీకు గేటు తెరిచి ఉంటుంది, పిల్లలు బయటికి పోకుండా ఉండడానికి గేట్ వేస్తారు తప్ప పేరెంట్ ఎవరు వచ్చినా సరే జాగ్రత్త తీసుకొని వచ్చి వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి సమాధానం చెప్పి మీకు కావాల్సిన వసతులు కావచ్చు, మీకు కావాల్సిన లోపాలు ఏమైనా ఉంటే మా బాబుని ఇది చదవండి, మావాడు ఇది విషయంలో డల్గా ఉన్నాడు, ఈ విషయంలో చేయండి అంటే ప్రత్యేక శ్రద్ధ తీసుకుని చేయడానికి స్టాఫ్ ఉన్నారనే విషయాన్ని మిగతా వాళ్ళకు కూడా చెప్పండి అమ్మా. పేరెంట్స్గా మన పిల్లలు మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నాము చెప్పమని, మీ పిల్లలతో పాటు వేరే వాళ్ళ పిల్లలు కూడా మంచి భవిష్యత్తు ఇస్తారని పిల్లలు చెప్పాలి. అండ్ ముఖ్య సో అందరికీ మరొకసారి అభినందనలు చెప్తూ, ఇందాక పిల్లలు అంటుంటే ఇక్కడ బాగుందా, స్కూల్లో బాగుందా, ఇంట్లో బాగుందా అంటే ఇక్కడే బాగుంది అంటున్నారు. చక్కగా ఆడుకునే వాతావరణం, ఇలాంటి ప్లే గ్రౌండ్స్ మీకు ఎక్కడైనా ప్రైవేట్ స్కూల్లో ఉంటాయా? ఈ చిన్న స్కూల్కి ఉంది, హై స్కూల్కి అయితే రెండు మూడు ఎకరాల ప్లే గ్రౌండ్స్ ఉంటున్నాయి. శారీరక ద్రాఢత్వం అనేది కూడా అవసరమే. పౌష్టికాహారంతో పాటు పిల్లలకి ఎక్సర్సైజ్ కూడా ఉండాలి. గాలి వాతావరణం వెలుతురు లేని స్కూళ్లలో తలుపులేసి ఏసీలేసి చెప్పే చదువు చదువు కాదు. ఇందాక అన్నట్టు ఎక్కడైనా సరే నెగ్గుకొని రాగలిగేటువంటి అన్ని రకాల విషయాల్లో మానసికంగా శారీరకంగా తెలివితేటలలో ఎదుగుదల అనేది ఇలాంటి అన్ని వసతులు ఏర్పాటు చేసినటువంటి స్కూళ్ళలో చదువుకోవడం వల్లనే సాధ్యమవుతుందని నేను చాలా గట్టిగా నమ్ముతూ మీ పిల్లలందరూ చాలా మంచి భవిష్యత్తులో ముందు తరాల్లో బాగా ఎదిగి మంచి మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఇప్పుడు మనం ఈ ఈ వీటితో P S Karepalli, Z P S Karepalli, B C colony పదివేల రూపాయలు ఇచ్చారు మనకి. ఈ మండలం మొత్తం కూడా ఉపయోగిస్తాం. మీ పిల్లలు కూడా
Sir
గట్టి చప్పట్లు కొట్టండి నాన్న, మీకు కూడా ఇస్తాం ఇప్పుడు మంచిగా.
sir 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 okay
అందరు తలా ఒకటి తలా ఒకటి ఏం కాదు, తలా ఒకటి.
sir M A M A గారు.
తర్వాత గర్ల్స్ పంపించండి మేడం. ఇప్పుడు thank you sir.